గుడ్ మార్నింగ్ పెట్టిన వాళ్ళకు కూడా అవకాశం ఇస్తాం. ఎజెండాలో పేర్కొన్న పత్రం సభ సమక్షంలో ఉంచినట్టుగా భావించాలి. ఇప్పుడు నిధుల కొరకు మంత్రుల అభ్యర్థనల ప్రతిపాదనలు. ముందుగా సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు.
Speaker sir, I move that the government be granted a sum not exceeding rupees ten thousand nine hundred nine crores ten lakhs and nineteen thousands under demand number twenty-one, the Social Welfare Department.
గౌరవనీయ మహిళా శిశు మరియు దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, గౌరవనీయులైన స్పీకర్ గారికి మీ బాటలోనే పయనిస్తూ తెలుగులోనే చదువుతున్నాం అధ్యక్ష. మహిళా శిశు సంక్షేమం, విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధుల సంక్షేమ శాఖకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి నాలుగు వేల మూడు వందల ముప్పై రెండు వేల తొంభై తొమ్మిది లక్షల ఇరవై తొమ్మిది వేల రూపాయల మాత్రమే మించకుండా డిమాండ్ నెంబర్ ఇరవై ఐదు ద్వారా బడ్జెట్ ప్రవేశపెట్టడానికి అనుమతించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అధ్యక్ష, గిరిజన సంక్షేమం
వెనుకబడిన త ఓ.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను డిమాండ్ నెంబర్ ఇరవై రెండు గిరిజన సంక్షేమ శాఖ కింద నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్ల అరవై ఒక్క వేల అరవై ఒక్క లక్షల నలభై తొమ్మిది వేలు మాత్రమే మించకుండా అనుమతించవలసిందిగా అభ్యర్థన చేస్తున్నాను. కృతజ్ఞతలు అధ్యక్ష.